రోడ్డు ప్రమాదంలో ఇద్దరు అక్కడికక్కడే దుర్మరణం పాలైన విషాద ఘటన అన్నమయ్య జిల్లా పరిధిలోని కర్ణాటక సరిహద్దులో చోటు చేసుకుంది. మదనపల్లి సమీపంలోని రాయల్పాడు సమీపంలో ఎదురెదురుగా వస్తున్న రెండు ప్రైవేట్ ట్రావెల్స్ కు చెందిన బస్సులు బలంగా ఢీకొన్నాయి. ఈ దుర్ఘటనలో ఇద్దరు ప్రయాణికులు అక్కడికక్కడే ప్రాణాలు కోల్పోయారు. మొత్తం 40 మందికి తీవ్ర గాయాలయ్యాయి. అందులో మరో 5గురి పరిస్థితి విషమంగా ఉన్నట్లుగా తెలుస్తోంది. స్థానికుల సమాచారం మేరకు ఘటనా స్థలానికి చేరుకున్న పోలీసులు ప్రమాదం జరిగిన ప్రాంతాన్ని పరిశీలించారు. క్షతగాత్రులను చికిత్స నిమిత్తం కోలార్, శ్రీనివాసపురం, మదనపల్లిలోని ప్రభుత్వాసుపత్రికి తరలించారు. రోడ్డు ప్రమాదంలో ఇద్దరు అక్కడికక్కడే దుర్మరణం పాలైన విషాద ఘటన అన్నమయ్య జిల్లా పరిధిలోని కర్ణాటక సరిహద్దులో చోటు చేసుకుంది. మదనపల్లి సమీపంలోని రాయల్పాడు సమీపంలో ఎదురెదురుగా వస్తున్న రెండు ప్రైవేట్ ట్రావెల్స్ బస్సులు రెండు కూడా ఒకదానికొకటి బలంగా ఢీకొన్నాయి. ఆ విజువల్స్ కూడా మనం క్లియర్గా స్క్రీన్లో చూస్తున్నాం. రెండు ట్రావెల్స్ బస్సులు కూడా ఆపోజిట్ వేలో వస్తున్నాయి, అయినప్పటికీ కూడా బలంగా ఢీకొట్టుకున్నాయి. ఈ దుర్ఘటనలో ఇద్దరు సంఘటనా స్థలంలోనే వెంటనే స్పాట్లోనే మృతి చెందడం జరిగింది. మొత్తం ఆ బస్సుల్లో మొత్తం రెండు బస్సుల్లో కలిపి 40 మంది ప్రయాణికులు ఉన్నారు. వారిలో తీవ్ర గాయాల పాలైన వారిని ఆసుపత్రి తరలించారు. స్థానికుల సమాచారం మేరకు అక్కడికి పోలీసులు కూడా చేరుకున్నారు. ప్రమాదం జరిగిన ప్రాంతాన్ని పరిశీలించారు. అయితే ఏదైతే గాయాల పాలైనటువంటి వారిని చికిత్స నిమిత్తం కోలార్కి, శ్రీనివాసపురం, అదేవిధంగా మదనపల్లిలోని ప్రభుత్వ ఆసుపత్రికి తరలించి ట్రీట్మెంట్ అందిస్తున్నారు.
ఏడున్నాడా?
రోడ్డు ప్రమాదంలో ఇద్దరు సంఘటనా స్థలంలోనే ప్రాణాలు కోల్పోయినటువంటి దుర్ఘటనకు సంబంధించినటువంటి విజువల్స్ ఇవి. ఇది అన్నమయ్య జిల్లా పరిధిలోని కర్ణాటక సరిహద్దు ప్రాంతంలో చోటు చేసుకుంది. రెండు ప్రైవేట్ ట్రావెల్స్ బస్సులు ఎదురెదురుగా వస్తూ బలంగా ఢీకొట్టుకున్న ఘటనలో ఇద్దరు అక్కడికక్కడే ప్రాణాలు కోల్పోయారు. దీనికి సంబంధించిన డీటెయిల్స్ మా ప్రతినిధి వర్మ ద్వారా తెలుసుకుందాం. వర్మ, అసలు ప్రమాదం ఏ విధంగా జరిగింది? ఇద్దరు చనిపోయినట్టుగా తెలుస్తుంది. 40 మంది ట్రీట్మెంట్ తీసుకుంటున్నారు హాస్పిటల్స్ తెలుస్తుంది. వారి కండిషన్ ఏంటి?
ఆశ, ఈ రోజు ఉదయం ఈ ఘటన చోటు చేసుకుంది. తెల్లవారుజామున ప్రాంతంలో అన్నమయ్య జిల్లా మదనపల్లి సమీపంలోని కర్ణాటక సరిహద్దులో రెండు ప్రైవేటు బస్సులు ఢీకొన్నాయి. ఈ ప్రమాదంలో ఒకరు అక్కడికక్కడే చనిపోగా మరొకరు చికిత్స పొందుతూ కూడా మరణించారు. మిగతా ఇంకా 40 మంది తీవ్రంగా గాయపడ్డారు. వీళ్లలో 20 మందికి మరింత తీవ్రమైన గాయాలైనట్లుగా కూడా తెలుస్తోంది. ఈ సమాచారం అందుకున్న పోలీసులు, ఇతర సిబ్బంది వెంటనే గాయపడ్డ వారిని మదనపల్లి ప్రభుత్వ ఆసుపత్రితో పాటు అటు కర్ణాటక బోర్డర్లో ప్రమాదం జరగడంతో అక్కడే ఉన్న చింతామణి హాస్పిటల్ కూడా కర్ణాటక సంబంధించి కూడా తరలించడం జరిగింది. ప్రస్తుతం వాళ్ళ ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న పరిస్థితి అయితే ఉంది. అయితే ఈ రోజు తెల్లవారుజామున దాదాపు 4 గంటల ప్రాంతంలో ఈ ఘటన జరిగినట్టుగా తెలుస్తోంది. అయితే అతి వేగం కూడా ప్రమాదానికి ఒక కారణంగా తెలుస్తోంది. దీనికి తోడు తెల్లవారుజామున ప్రయాణం కావడంతో నిద్రమత్తు కూడా కారణం ఉండొచ్చని కూడా భావిస్తున్నారు. మొత్తం మీద ఈ ఘటనతో భారీ సంఖ్యలో, అంటే పెద్ద సంఖ్యలో ఈ విధంగా బాధితులు ప్రమాదంలో గాయాల పాలవటం మాత్రం తీవ్ర విషాదాన్ని నింపిందని చెప్పొచ్చు. ఇద్దరు చనిపోవటం కూడా వాళ్ళ కుటుంబ సభ్యుల్లో తీవ్ర విషాదాన్ని అయితే నింపింది. వీళ్లలో ఏపీకి చెందిన వాళ్ళతో పాటు కర్ణాటకకు సంబంధించిన వాళ్ళు కూడా గాయపడిన వారిలో ఉన్నట్లుగా తెలుస్తోంది. చనిపోయిన వ్యక్తిలో ఒకతను మాత్రం స్వర్ణముఖి ట్రావెల్స్ కు సంబంధించి కండక్టర్ గా అక్కడికక్కడే స్పాట్ లో చనిపోయాడు. మరొకరు అతను కూడా ఆసుపత్రిలో మృతి చెందారు. దానికి సంబంధించి పూర్తి వివరాలు కూడా పోలీసులు ఇంకా వెల్లడించాల్సి ఉంది. తెల్లవారుజామున ఈ ఘటన జరగటం స్థానికంగా కూడా తీవ్ర విషాదాన్ని నింపింది. ఆశ,
వర్మ, ఈ మధ్యకాలంలో మనం చూస్తున్నాం, ఒక్క ఇక్కడనే కాదు, ఎక్కువగా ట్రావెల్స్ బస్సులు ప్రమాదానికి గురి కావడం చూస్తూ ఉన్నాం. ఒక్కొక్కసారి మనం గమనిస్తుంటాం, సింగిల్ డ్రైవర్ విధానం కూడా మనకు ఉంటుంది. అంటే డబుల్ డ్రైవర్స్ ఉండాలి కానీ సింగిల్ డ్రైవర్తో నడిపించేస్తున్న ఈ ప్రైవేట్ ట్రావెల్స్ యాజమాన్యాలు అనేవి. సో అది కూడా ఒక కారణం అనుకోవచ్చా? నిద్రమత్తు ఉండడము, వేరే డ్రైవర్ లేకపోవడము, లాంగ్ జర్నీస్ కావడము, ఈ యాజమాన్య నిర్లక్ష్యం కారణంగా కుటుంబాలు రోడ్డున పడుతున్నాయి కదా. దీనికి సంబంధించిన యాక్షన్ తీసుకునే చర్యలు ఏమైనా తీసుకుంటున్నాయా గవర్నమెంట్స్?
అవి కూడా ప్రధాన కారణాలుగా చెప్పుకోవచ్చు. ఎందుకంటే ప్రైవేటు ట్రావెల్స్ సంబంధించి కూడా నియంత్రణ సరిగా లేదన్న విమర్శలు అయితే ఉన్నాయి. వాటి బస్సులకు సంబంధించిన ఫిట్నెస్ పరీక్షలు కానీ, వాటి బ్రేకింగ్ వ్యవస్థ కానీ ఎప్పటికప్పుడు పరీక్షించడం కానీ, వాటికి సంబంధించి షిఫ్ట్ల వారీగా మామూలుగా ఆర్టీసీలు అయితే షిఫ్ట్ల వారీగా డ్రైవర్లు పనిచేస్తారు కాబట్టి ఇబ్బంది లేకుండా తెల్లవారుజాము నిద్ర మత్తు లాంటి ఇబ్బందులు కూడా తక్కువగా ఉంటాయి. అయితే ప్రైవేట్ ట్రావెల్స్ అట్లా కాదు, వాళ్ళు ఒక్కోసారి 24 గంటలు కూడా వాళ్ళకి డ్యూటీ వేసే పరిస్థితులు ఉంటాయి. అయితే వాళ్ళు జీవన ఉపాధి కోసం డ్రైవర్లు చేయక తప్పని పరిస్థితి అయితే ఉంటుంది. ప్రస్తుతం ఈ ఘటనలో కూడా తెల్లవారుజామున ఘటన చోటు చేసుకోవటం కూడా నిద్రమత్తు కూడా కారణం ఉండొచ్చని కూడా భావిస్తున్నారు. ఈ ఎదురెదురుగా బస్సులు వస్తున్న నేపథ్యంలో ఈ ప్రమాదం అయితే చోటు చేసుకుంది. మొత్తం మీద దీనిపైన విచారిస్తే పూర్తి వివరాలు అయితే వెల్లడించే బయటకు వచ్చే అవకాశం అయితే ఉంది. మరి దీనికి పూర్తి కారణాలు విచారణలో తెలిసే అవకాశం ఉంది. ఆశ.
Right Varma, thanks for the update.
ఏడున్నాడా?